మొదటి ప్రోగ్రాం ఆడబిడ్డ నిధి, నెలకు 1500, సంవత్సరానికి 18,000, ఐదేళ్లలో 90,000. ఇంట్లో ముగ్గురు ఆడబిడ్డలు ఉంటే ముగ్గురికి వస్తుంది, నలుగురుంటే నలుగురికి ఇస్తాను. రెండోది, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను వస్తానే మీ అందరికీ 3 వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా. ఆర్టీసీలో మా ఆడబిడ్డలకి ఉచిత ప్రయాణ సౌకర్యం. నేనే డ్రైవర్ని, బాబేమి డ్రైవర్. ఎక్కడికి పోవాలన్నా బస్ ఎక్కండి, నన్ను తలుచుకోండి, డ్రైవర్కి చెప్పండి, చలో అని చెప్పండి, సురక్షితంగా మిమ్మల్ని చేర్చే బాధ్యత నాదని మిమ్మల్ని అందరికీ హామీ ఇస్తున్నా.